యాదవ కులదైవమైన శ్రీకృష్ణ పరమాత్ముని జన్మదిన వేడుకలను విజయవంతం చేయాలని Yadava welfare trust chairman Sundarraj Yadav, cine గేయ రచయిత వరంగల్ శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు.
హన్మకొండలోని వేద బ్యాంకెట్ హాల్లో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో వేడుకలకు సంబంధించిన పోస్టర్ను Yadava welfare trust chairman Sundar Raj యాదవ్తో పాటు సినీ గేయ రచయిత వరంగల్ శ్రీనివాస్ యాదవ్ సభ్యులు కలిసి ఆవిష్కరించారు. వరంగల్ వేదికగా శ్రీకృష్ణ భక్తి మార్గాన్ని యాదవ కుల బంధువులలో పెంపొందించడానికి ఈ వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ వేడుకలకు కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రులు, ప్రభుత్వ విప్, రాజ్యసభ సభ్యులు, స్థానిక ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తుత్తూరు రవి యాదవ్, సిద్ధిరాజ్ యాదవ్, కెంచ కుమారస్వామి యాదవ్, బండి సాంబయ్య యాదవ్, వంశీ యాదవ్, నాగరాజు యాదవ్, సాయి కుమార్ యాదవ్, సమ్మయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.